Hi friends, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మిర్చిలో స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం మిత్రులారా. లాస్ట్ స్ప్రేలో వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళు సోల్మోను, దాంతోపాటు యాంట్రకాల్ fungicide రెండు కూడా కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. అది స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అంతేకాకుండా లాస్ట్ వీడియోలో మనం స్ప్రే చేసినప్పుడు ఒక రైతు మిత్రుడు కామెంట్ చేయడం జరిగిందనమాట. ఏంటంటే, అన్న మీరు అన్ని బ్రాండెడ్ మందులు వాడుతున్నారు, నేను కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నాను అని చెప్పి మెన్షన్ చేయడం జరిగిందనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఈ మందులు కొట్టడం వల్ల కూడా మనకి పెట్టుబడి కూడా రాదని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది మిత్రులారా. ఏంటంటే మందులు ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఎక్కువ మన చేయలేదన్న బాగోనప్పుడే మనం ఏంటంటే కొంచెం ఎక్కువ హై డోస్ అనేది ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది మిత్రులారా. ఇప్పుడు నేను కొట్టిన సోల్మోన్ వచ్చేసి వన్ లీటర్ వచ్చేసి రెండు వేల రెండు వందలు, దాంతోపాటు యాంట్రకాల్ వచ్చేసి ఎయిట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది కేజీ. దాంతోపాటు వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజర్ అంటే వన్ కేజీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ వేసుకున్నా కానీ మనకు మూడు వేల రూపాయలతో అయిపోయింది అనమాట. అంటే రెండున్నర ఎకరాలు సుమారు మనకి ఎకరానికి వచ్చేసి పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయల్లోనే మనకి స్ప్రేయింగ్ అనేది అయిపోయింది మిత్రులారా. ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఖర్చు తగ్గించుకోవాలంటే మన చేలో మనకి ఏమైనా డిసీజెస్ కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడే మనం ఏంటంటే ఎక్కువ మందు జోలికి వెళ్ళాలన్నమాట. మనం లాస్ట్ టూ స్ప్రేస్ నుంచి లేదనమాట ప్లెసివా కొట్టాం అనమాట. వాటర్ పెట్టిన తర్వాత ఒకసారి ప్లెసివా కొట్టాం, అది ఒక్కటే మనం కాస్ట్లీ మందు, అది ఒక ఐదు వేల రూపాయల ఖర్చు ఖర్చు అనేది రావడం జరిగిందనమాట. అట్లా ఏంటంటే ఇప్పుడు కూడా మళ్ళీ ఈ రోజు మనం మందు స్ప్రే చేస్తాం, తర్వాత మళ్ళీ మనం వాటర్ పెట్టిన తర్వాత కొంచెం హై మందు అనేది ప్రిఫర్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే మనం ఏంటంటే ఒక ఇరవై రోజులకు ఒకసారి, ఇరవై ఐదు రోజులకు ఒకసారి మన చేలో పరిస్థితులను బట్టి, మన చేలో ఏదైనా పరిస్థితులు బాగోనప్పుడే మనం ఏంటంటే ఎక్కువ కాస్ట్ మందులు అనేది స్ప్రే చేసుకోవాలన్నమాట. మనకేంటంటే తక్కువ బడ్జెట్లో కూడా మనకి కొంచెం మంచి రిజల్ట్స్ వచ్చే మందులు ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి నేను ఒక వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తాను అనమాట. అంటే మనకి సుమారు ఐదు వందలు ఆరు వందల రూపాయల్లోనే మనకి స్ప్రేయింగ్స్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ వచ్చే మందుల గురించి కూడా నేను ఒక వీడియో మీ మీ అందరికీ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. ఇక ఈ రోజు వచ్చేసి మనం ఏం స్ప్రేయింగ్ చేస్తున్నాం ఏంటనేది మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా లాస్ట్ స్ప్రేలో మనం స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉందని కూడా మీకు చూపిస్తానండి మిత్రులారా.
లాస్ట్ స్ప్రేలో వచ్చేసి మనం బేర్ కంపెనీ వాళ్ళది సోల్మాన్ స్ప్రే చేసాం అనమాట. దాంతోపాటు యాంట్రకాల్ ఈ రెండు కలిపి స్ప్రే చేసాం అనమాట. ఈ రెండు కూడా మనకి చక్కగా కలిసి అని కూడా చెప్పాను అనమాట. రిజల్ట్ కూడా బాగుంది మిత్రులారా. మీరు వచ్చే ఆకు కూడా మనకి చాలా చక్కగా వస్తుంది, మనకి ముడత కానీ ఏమీ లేదనమాట. మీరు చూసినట్లయితే water soluble fertilizer thirteen zero forty five కూడా కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. తద్వారా ఏంటంటే మనకి ఈ పైన వచ్చే కాయ సైజు కూడా మనకి ఇంప్రూవ్ అవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే కాయ సైజ్ అనేది చిన్నవి రాకుండా కొంచెం కాయ సైజు కూడా ఇంప్రూవ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. చూడండి, మనం స్ప్రే చేసిన తర్వాత మనకు వచ్చే ఆకు బాగుంది. దాంతో కాకుండా మనకి క్రాప్ సెట్టింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే క్రాప్ సెట్టింగ్ కూడా అవుతుంది అనమాట. ఏంటంటే మందులు అనేది పెట్టుబడి భారం అవుతుంది అన్న వాళ్ళు ఏంటంటే మీరు చూసుకోండి, మీ చేను బాగుంటేనే మీరు రైతులు అనేది స్ప్రే చేసుకోండి మందులు. అంటే ఇప్పుడు ఏంటంటే మనం వదిలేసామంటే కూడా ఈ కాయలు అనేవి పైన కాయలు అనేది కూడా స్ప్రేయింగ్ చేయడం ఆపేసామంటే పైన కాయలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది మిత్రుల. మీ చేలో పరిస్థితులను పరిస్థితులను బట్టే మీరు మందులు అనేది స్ప్రే చేసుకోండి. అంతేగాని మీ చేలో కొంచెం ఇబ్బందిగా ఉంది,
చేలు డ్యామేజ్ అయినప్పుడు మాత్రం మీరు వదిలేసుకుంటమే బెటర్ అనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం రేట్లు కూడా లేవన్నమాట. ఎందుకంటే పెట్టుబడి పెట్టిన డబ్బులు కూడా వచ్చే పరిస్థితి లేదనమాట. దాని గురించి మీ చేను బాగుంది, కొంచెం ఫ్లవరింగ్ ఉంది, పచ్చికాయ ఎక్కువగా ఉంది, పూత మనకి బాగుంది అన్న టైంలోనే మీరు ఏంటంటే కొంచెం తక్కువ బడ్జెట్లోనే మనకి మంచి రిజల్ట్ వచ్చే మందులు ఉన్నాయి మిత్రులారా. అవి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు రిజల్ట్ బాగా రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది, మనకు కొంచెం పెట్టుబడి భారం కూడా తగ్గుతుంది అనమాట. ఎనీవే మీరు ఏంటంటే ఒక ఒక కోత అనేది కోసిన దాకా కూడా మీరు కంపల్సరీగా స్ప్రేయింగ్స్ అనేది చేసుకోవాలన్నమాట. చేయకపోతే ఏమవుతుందంటే మనకి ఇవి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది మిత్రులారా. ఆ పడిన కాయలను కూడా ఏంటంటే ఈ ట్రిప్స్ అనేవి ఈ కాయల మీద ఏంటంటే గీరేసి వాటిని కాయలను డ్యామేజ్ చేసి అవి ఎక్కువగా కూడా తాలుగాలు అయ్యే అవకాశం ఉంటుంది మిత్రులారా. ప్రజెంట్ అయితే మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనం కూడా ఈ ఫెస్టివల్ అయిన తర్వాత మనం క్రాప్ అనేది తెంపడం జరుగుతుంది మిత్రులారా. ఆల్రెడీ పండినవి కా పండాయి అనమాట. ఆల్రెడీ వాటిని అన్నింటిని కూడా ఈ ఫెస్టివల్ అయిన తర్వాత తెంపిస్తాం అనమాట. ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. కొంచెం మెత్తదనం వచ్చింది, ముడత అయితే ఏమీ లేదు. ఏంటంటే మనం చూసుకోవాలి, చూసుకొని మందులు అనేవి స్ప్రే చేసుకుంటూ ఉండాలి మిత్రులారా. ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది.
ఈరోజు మిరపలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది nagarjuna కంపెనీ వాళ్ళది ఇండెక్స్ అనమాట. దీని లోపల ఉన్న technical చూసుకున్నట్లయితే మైక్రో బుటాలిన్ వచ్చేసి టెన్ పర్సెంట్ డబ్ల్యూ ఫా డబ్ల్యూపీ ఫామ్లో ఉంటుంది, వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది అనమాట. ఇది systemic fungicide. ఇదేంటంటే మనకి మిరపలో వచ్చే పండాకు కానీ లేకపోతే బూడిద తెగులు మీద కానీ వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. అంటే లైట్గా ఉన్నప్పుడు మీరు కనుక స్ప్రే చేసినట్లయితే, పండాకు వస్తున్న టైంలో మీరు స్ప్రే చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎకరానికి do dose చూసుకున్నట్లయితే రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు రెండు వందల యాభై గ్రాముల దాకా మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. రెండు వందల యాభై గ్రాములు వచ్చి సుమారు నాలుగు వందల ముప్పై రూపాయల దాకా కాస్ట్ ఉంది. హాఫ్ కేజీ తీసుకురావడం జరిగింది. మనం సుమారు రెండున్నర ఎకరాలు ఉంది కాబట్టి హాఫ్ కేజీ వచ్చేసి సుమారు తొమ్మిది వందల రూపాయల దాకా మార్కెట్లో రేట్ అనేది అందుబాటులో ఉంది మిత్రులారా. దీంతో పాటు దీని కాంబినేషన్ వచ్చేసి ఏరిస్ కంపెనీ వాళ్ళది ప్లాంటోమేషన్ తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా రెండు వందల యాభై గ్రాములు తీసుకొచ్చింది. ఎకరానికి అయితే వంద గ్రాముల డోస్ సరిపోతుంది అనమాట. ఈ ప్లాంటోమేషన్ ఏంటంటే మనం ఏంటంటే మనకి మిరపలో వచ్చే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్, అంతేకాకుండా కాయకుళ్ళు కానీ కాయమచ్చ కానీ వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఏంటంటే బ్యాక్టీరియా వల్లే మనకి కాయమచ్చ కానీ లేకపోతే కాయకుళ్ళు కానీ ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. అంతేకాకుండా చుక్క తెగులు కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి అనమాట. వీటిని గురించి మనం ప్లాంటోమేషన్ మనం స్ప్రే చేసినట్లయితే మనకి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఇది దీని కాంబినేషన్ వచ్చేసి ఇండెక్స్ కాంబినేషన్ ప్లాంటోమేషన్ కాంబినేషన్తో స్ప్రే చేస్తాను. దీంతోపాటు గ్రోతింగ్ సంబంధించి జిబ్రాలిక్ యాసిడ్ తీసుకురావడం జరిగిందనమాట. గోల్డ్ మైన్ గోల్డ్ మైన్ అనమాట. ఇది గుజరాత్ ఇన్సెక్టిసైడ్స్ కంపెనీ వాళ్ళది. ఇది లీటర్ వచ్చేసి మనకి సుమారు తొమ్మిది వందల రూపాయల దాకా కాస్ట్ అనేది పడడం జరిగింది మిత్రులారా. ఒక లీటర్ తెచ్చుకున్నట్టయితే సుమారు మనం రెండున్నర నుంచి మూడు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఏంటంటే క్రాప్ కొంచెం మెత్తదనం రావడం, గ్రోత్ రావడం, అంతేకాకుండా ఫ్లవరింగ్ కొంచెం ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేయడంలో, అంతేకాకుండా సైడ్ బ్రాంచెస్ కొంచెం ఇంప్రూవ్ చేయడంలో మనకి ఇది ఈ జిబ్రాలిక్ యాసిడ్ అనేది మనకి చాలా యూజ్ అవుతుంది మిత్రులారా. ఇదేంటంటే మనం ఈ టైంలో స్ప్రే చేస్తున్నాం. ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత వాటర్ పెడతా ఉన్నాం. వాటర్ పెట్టిన తర్వాత మన ఫెస్టివల్ సంక్రాంతి అయిన తర్వాత కాయలు అనేది ఫస్ట్ కటింగ్ చేయడం జరుగుతుంది అనమాట. దాని గురించి మనం ఏంటంటే వాటర్ పెట్టేటప్పుడు బూడిదకి సంబంధించిన
ఇన్సై fungicide అనేది కంపల్సరీగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. లేకపోతే ఏంటంటే ఆ ఫంగల్ డిసీజెస్ అనేది ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకి వ్యాపించే అవకాశం ఉంటుంది మిత్రులారా. దానికి సంబంధించి ఇండెక్స్, అంతేకాకుండా మన దగ్గర కూడా కొద్దిగా పండాకు అనేది కంట్రోల్ కావడం లేదనమాట. మంచు ఎక్కువగా పడుతుంది, దానికి అది కొంచెం కంట్రోల్ కావట్లేదు. దానికి సంబంధించి కాయకుళ్ళు అలాంటివి ఏమీ రాకుండా ప్లాంటోమేషన్, ఇండెక్స్, దీంతోపాటు కొంచెం గ్రోత్ రావడానికి, కొంచెం మెత్తదనం రావడానికి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, ఫ్లవర్ బాగా రావడానికి ఇవి జిబ్రాలిక్ యాసిడ్ ఇవి కలిపి మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది కూడా నేను మరలా మీకు ఇంకొక వీడియోలో స్ప్రే తెలియజేస్తాను మిత్రులారా. ప్రజెంట్ అయితే మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఈరోజు మిర్చిలో మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. నాగార్జున కెమికల్స్ వాళ్ళది ఇండెక్స్ అనమాట. దాంతోపాటు జిబ్రాలిక్ యాసిడ్, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేస్తాం. దాంతోపాటు ప్లాంటోమేషన్ కూడా కలిపి స్ప్రే చేస్తాం అనమాట. ఇవి ఏంటంటే మనకి బూడిద తెగుల మీద, అంతేకాకుండా పండాకు మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. జిబ్రాలిక్ యాసిడ్ ఏంటంటే మనకి సెకండ్ స్టెప్ బాగా రావడానికి, కొంచెం ఫ్లవరింగ్ అది ఇంప్రూవ్ చేయడానికి, కొంచెం చైన్ అనేది మెత్తదనం రావడానికి కూడా మీకు ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఇవి కలిపి మనం స్ప్రే చేస్తున్నాం అనమాట. చూడండి, మీ చేలో కొంచెం పరిస్థితులు బాగుంటేనే మీరు స్ప్రేయింగ్స్ అనేది చేసుకోండి అనమాట. అంతేగాని మీ చేలో కొంచెం పరిస్థితులు బాగాలేనప్పుడు మీరు స్ప్రే చేసుకున్నా కానీ మీకు ఏంటంటే కొంచెం తక్కువ బడ్జెట్లో వెళ్ళి స్ప్రే చేసుకోండి మిత్రులారా. ఎందుకంటే కొంచెం రేట్లు కూడా ఇప్పుడు తక్కువగా ఉన్నాయి కాబట్టి మనకేంటంటే పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితులు అనేది ఇప్పుడు మాత్రం లేవు అనమాట. కొంచెం దిగుబడులు పెరిగితేనే మనకి ఆ పెట్టుబడి కూడా మనకు వచ్చే అవకాశం ఉంది మిత్రులారా. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రులారా. Thank you, thank you very much.